హలో, నమస్తే, welcome back to my channel Mom's Infinity. So ఈరోజు నేను ఎలాంటి వ్లాగ్ చూపించడం లేదు. అండ్ ఒక మంచి స్ట్రాంగ్ కాఫీ తాగుతూ ఒక మంచి కాఫీ లాంటి మూవీ గురించి మాట్లాడుకుందాం. చాలా డేస్ తర్వాత ఒక మంచి మూవీ చూసాను. పేరైతే లాస్ట్లో చెప్తా ఈ మూవీని. అండ్ మీరు చాలా మంది గెస్ చేసేస్తారు కూడా, I know. ఈ మూవీ అన్ని మూవీస్ లాగా నాకు కమర్షియల్గా అనిపించలేదు, ఒక కొత్త కోణంలో అనిపించింది. అండ్ హీరోయిన్ క్యారెక్టర్ అయితే చాలా స్ట్రాంగ్గా చూపించారు. ప్రతి ఒక్క సామాన్యమైన అమ్మాయిల జీవితంలో జరిగే మార్పుల్ని వసంతాలుగా చక్కగా చిత్రీకరించారు ఈ మూవీలో. అండ్ పర్సనలీ నాకైతే చాలా నచ్చింది ఈ మూవీ. ఆ హీరోయిన్ ఇన్నోసెన్స్ కావచ్చు, ప్యూరిటీ కావచ్చు, అండ్ పెయిన్, గెటింగ్ స్ట్రాంగ్, మాటలు ప్రతి ఒక్కటి అంటే నా మనసుకి చాలా అంటే చాలా హత్తుకునేలా అనిపించింది. అండ్ నా ఫేవరెట్ సీన్ వస్తే ఆ మార్షల్ ఆర్ట్ కావచ్చు, అండ్ తనని తను కాపాడుకునే ఆ ఫైట్, సెల్ఫ్ డిఫెన్స్ ఫైట్ చక్కగా ఉంది. ఆ ఫైట్ చూస్తుంటే ఒకలాగా గూస్ బంప్స్ లాగా అనిపించింది. మేబీ కొందరికి మూవీ స్లోగా ఏదో అనిపించచ్చు, కానీ నాకైతే ఒక మంచి బుక్ చదివినట్టు అనిపించింది. అండ్ ఒక ఫేవరెట్ డైలాగ్ తను చెప్పడం, ఎవరి తుఫాన్లు వాళ్ళకు ఉంటాయి లోపల, ఆ ఒక్క డైలాగ్ కావచ్చు. అండ్ హీరో హీరోయిన్ మాట్లాడుకునేటప్పుడు అమ్మాయికి కత్తి పట్టుకొని రౌద్రరసం కక్కే వాళ్ళకన్నా కన్నీళ్ళు తొలుస్తూ కరుణరసం చూపించే వాళ్ళంటేనే ఇష్టం. ఆ ఎమోషన్స్ ఎక్స్ప్రెస్ చేసే వే కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, ఆ కనెక్టివిటీ కావచ్చు, అన్నీ చాలా అంటే చాలా క్లియర్గా ఉన్నాయి, చాలా ఎక్స్ప్రెసివ్గా ఉన్నాయి. చూస్తుంటే నన్ను నేను మర్చిపోయాను, అంత మంచిగా అనిపించింది. అండ్ ఈ మూవీ అయితే ఒక మంచి మెసేజ్ని అయితే ఇస్తుంది. మన జీవితంలో ఎదురయ్యే ప్రతి విషయాన్ని ఒక వసంతంగా తీసుకోవాలని చూపించారు. అలాగే మన రియల్ లైఫ్కి దీన్ని రిలేట్ చేసుకుంటే మన లైఫ్లో ఎదురయ్యే కెరియర్, మదర్హుడ్, ఎమోషన్స్, ఫ్యామిలీ ప్రతిదాన్ని మనం ఒక వసంతంగా తీసుకుంటే మన లైఫ్ చాలా బాగుంటుందని నాకు అర్థమైంది. అండ్ నేను ఒక స్త్రీగా ఈ మూవీకి చాలా రిలేట్ అయ్యాను. సో టీనేజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి డెఫినెట్గా ఇలాంటి మూవీ చూపించాలి. సో ఒక women, not a women, girl, టీన్స్కి enter అయిన ప్రతి గర్ల్ కూడా ఇలాంటి ఒక మూవీ చూడాలి. Because వాళ్ళని వాళ్ళు ఎలా స్ట్రాంగ్ చేసుకోవాలి, ఎలా మెచ్యూర్గా థింక్ చేయాలి, ప్రతి ఒక్క సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయాలని నేర్చుకుంటారు.
కమర్షియల్గా అయితే సెట్ కాకపోవచ్చు, కానీ ఒక మంచి ఎమోషన్స్తో ప్రతి ఒక్క అమ్మాయికి రిలేట్ అయ్యే మూవీ అయితే అని డెఫినెట్గా చెప్పగలం. నాలా ప్రతి ఒక్క అమ్మాయి ఈ మూవీకి రిలేట్ అవ్వగలరు అని కూడా చెప్పగలం. అయితే ఒక మంచి బుక్ చదివిన ఫీల్ అయితే వచ్చింది. మీరు ఎంతమంది ఈ మూవీ చూసారు? అండ్ ఇప్పుడైతే మూవీ పేరు ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, అయినా సరే చెప్తున్నా, మూవీ పేరు 8 వసంతాలు. రీసెంట్ టైమ్స్లో నాకు చాలా మంచిగా నచ్చిన మూవీ. ఎంతమందికి ఈ మూవీ నచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అండ్ ఈ మూవీ నచ్చిన వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ చేయడం మర్చిపోదు. అండ్ ఈ కాఫీ టాక్ ఎలా ఉందో కూడా నాకు చెప్పండి. సో ఈ కాఫీ టాక్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.